Tollywood లో ప్రకంపనలు రేపిన drugs racket లో నోటీసులు అందుకున్న సినీ ప్రముఖుల విచారణ కొనసాగుతుంది. రోజుకొకరు చొప్పున sit కార్యాలయానికి హాజరవుతున్న సంగతి తెలిసిందే. ఈ నెల పంతొమ్మిదిన puri jagannadh తో sit విచారణ ప్రారంభమైంది. ఈ వ్యవహారంలో మొదటి నుంచి puri jagannadh తో పాటు హీరో raviteja పేరు ప్రముఖంగా వినిపిస్తున్న సంగతి తెలిసిందే. వారిద్దరికీ ఇండస్ట్రీలో సన్నిహిత సంబంధాలుండడం, raviteja సోదరులు గతంలో drugs వ్యవహారంలో అరెస్ట్ కావడంతో raviteja విచారణపై సర్వత్రా ఆసక్తి ఏర్పడింది. ఈ నేపథ్యంలో శుక్రవారం ఉదయం ప్రారంభమైన raviteja విచారణ సుమారు తొమ్మిది గంటల పాటు raviteja ను sit అధికారులు విచారించారు. sit అధికారుల ప్రశ్నలకు raviteja ఉక్కిరిబిక్కిరి అయినట్లు కొన్ని ఛానళ్లలో వార్తలు వచ్చాయి. raviteja కు sit అధికారులు ప్రశ్నల వర్షం కురిపించినట్లు తెలుస్తుంది. raviteja సోదరులు drugs కేసులో పట్టుబడిన ఘటన గురించి కూడా sit అధికారులు ప్రశ్నించినట్లు వార్తలు వచ్చాయి. కెల్విన్ జీసాన్ తో సంబంధాలపై ఆయనను అధికారులు ప్రశ్నించినట్లు తెలిసింది. తనకు అసలు drugs తీసుకునే అలవాటు లేదని, పబ్లకు కూడా తాను పెద్దగా వెళ్లనని raviteja తెలిపినట్లు సమాచారం. షూటింగ్ సమయాల్లో డైరెక్టర్ ఎక్కడ షూటింగ్ ప్లాన్ చేస్తే అక్కడికి వెళ్తానని, అక్కడున్న గెస్ట్ హౌస్ లో బస చేస్తానని raviteja చెప్పినట్లు తెలిసింది. puri jagannadh వల్లే ఇండస్ట్రీలో అందరూ పరిచయం కాలేదని, మొమైత్ చార్మితో పాటు అనేక మంది మిత్రులు ఇండస్ట్రీలో ఉన్నారని raviteja చెప్పినట్లు తెలిసింది. బ్యాంకాక్ వెళ్లినప్పుడు యూనిట్ సభ్యులతో సరదాగా చిన్న చిన్న పార్టీలు చేసుకుంటామని raviteja చెప్పారని సమాచారం. రక్తం, వెంట్రుకలు, కాలి, చేతిగోళ్లను పరీక్షల కోసం అడగగా raviteja నిరాకరించినట్లు తెలుస్తుంది. విచారణ సమయంలో raviteja లంచ్ చేయలేదు. అధికారులు ఇచ్చిన డ్రై ఫ్రూట్స్ తిన్నట్లు తెలిసింది. ఉదయం నవ్వుతూ sit కార్యాలయానికి వచ్చిన raviteja వెళ్లిపోయే సమయంలో కాస్త ముభావంగా కనిపించాడు. విచారణ ముగిసిన అనంతరం raviteja మీడియాకు చేతులు జోడిస్తూ మౌనంగా అక్కడి నుంచి నిష్క్రమించాడు. వేగంగా నడిచి వెళ్తూ కారెక్కాడు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీ అభిప్రాయం మాతో పంచుకోవడానికి కామెంట్ చేయండి. అందరికీ రీచ్ అయ్యేలా షేర్ చేయండి. కానీ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.